Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. నేను కూడా ఈ రోజు నుంచి జగనన్న బాటలోనే నడవాలని చెప్పి నిర్ణయం తీసేసుకున్నాను. అంటే ఒక డాక్టర్గా వైఎస్ సునీత ఇచ్చినటువంటి సజెషన్ని ఆయనతో పాటే నేను కూడా పరిగణలోకి తీసుకోవడంలా. ఏంటి బ్యాండేజెస్ కూర్చున్నావు ఏంటి అంటున్నారా? నేను కూడా జగనన్న బాట. ఎందుకంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని పెట్టుకొని ఈ రోజు నుంచి నేను కూడా నాకు తగిలినటువంటి ఒక చిన్న దెబ్బ ఏంటంటే రాత్రి దోమ కుట్టింది నన్ను ఇక్కడే. అంటే దేవుడు ఇంకా పెద్ద స్క్రిప్ట్ రాశాడు నాకు, కంటి దగ్గరో లేదంటే కణత దగ్గరో కుట్టలేదు, కుడితే ఏమయ్యేదో తెలియదు. గులకదోమ నన్ను కుట్టింది. ఆ గులకదోమని గట్టిగా కొట్టేటువంటి క్రమంలో చేత్తో కొట్టుకుంటే బాగుండదేమో అని చెప్పి పక్కనే ఉన్నటువంటి అప్పడాల కర్ర తీసుకుని కుట్టుకోవడం జరిగిందనమాట. ఆ తగలడం తగలడం ఇక్కడ తగిలి ఒక చిన్న బొక్క పడింది. సో వెంటనే పక్కనే ఉన్నటువంటి క్లినిక్ కాకుండా దూరంగా ఉన్నటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి ఒక 2 టీటీలు చేయించుకొని 10 ట్యాబ్లెట్లు రాయించుకొని 2 ఆయింట్మెంట్లు తీసుకుంటే, బాబు ఇవన్నీ కాదు నీకు అత్యద్భుతమైనటువంటి మందు ఒకటి ఇస్తామని చెప్పి ఈ బ్యాండేజ్ అనేది వేయడం జరిగింది. సో అన్యదా భావించొద్దు ఎవరు కూడా. అమ్మ సునీతమ్మ, మీరు ఏమన్నారు అనేది ఒకసారి మీకే చూపిస్తాను. ఇక్కడ ఒకసారి ఆ వీడియో చూడండి. మీరు మీ అన్నయ్య గారికి ఇచ్చినటువంటి సలహా అంటే చీమ్ పడుతుందని చెప్పారు కదా, ఒకసారి చెప్పండి.
మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న దెబ్బ తగిలింది. Sorry about it. But ఒక డాక్టర్గా ఆయనకు ఒక సలహా, అట్లా దెబ్బలు ఏమైనా తగిలితే అమ్మా దయచేసి బ్యాండేడ్ పెట్టుకోకండి. బ్యాండేడ్ అట్లా డ్రెస్సింగ్ పెట్టుకుంటే లోపల చీమ పట్టి ఇంకా సెప్టిక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ బ్యాండేడ్ తీసేస్తే కొంచెం గాలికి ఆరి ఎండి త్వరగా మానుతుంది. చీఫ్ మినిస్టర్ గారికి డాక్టర్స్ ఎవరున్నారో నాకు తెలియదు, కానీ యాజ్ అ డాక్టర్ అది చూస్తూ బాధేస్తుంది that he's not getting the good advice. So request the chief minister not to put the bandaid or the dressing.
చెప్పారు కదా, ఎందుకు వినాలమ్మా నీ మాట? మేము ఏదో పాపం మీ నాన్న చచ్చిపోయాడు, అదే సారీ చంపబడ్డాడు, దారుణంగా చంపబడ్డాడు. పోరాటం చేసుకుంటున్నా, పోరాటం చేసుకోక ఈ ఉచిత సలహాలు దేనికి? చీమ్ పడితే ఏమిటి, ఇంకోటైతే ఏమిటి? చెప్పలేదా మీ అన్నయ్య చెప్పింది, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది నీకు గుర్తులేదా అమ్మ సునీతమ్మ? గులకరాయి తగిలింది, అది ఎయిర్ గన్తో కొట్టినటువంటిదో లేదంటే పంగలకర్రతో కొట్టినటువంటిదో తెలియదు, కానీ అది తగిలింది. ఎక్కడ తగిలింది? ఈ కణత దగ్గర. ఇగో ఇక్కడ తగలలేదు, ఇక్కడ తగిలి ఉంటే మనిషి పోయేవాడు. అదే కంటికి తగిలి ఉంటే కన్ను పోయేది.
అక్కడ ఫిజిక్స్ శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేనటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి పరమాద్భుతమైనటువంటి చాలా ఉత్కృష్టమైనటువంటి క్రియ జరిగింది. ఆ యొక్క గులకరాయి ఇక్కడ తగిలి, ఈ తగిలిన దాని దగ్గర నుంచి ఇలా వెళ్ళి పక్కనే ఉన్నటువంటి వెల్లంపల్లి కంటికి తగిలి, కంటి నుంచి మళ్ళీ వచ్చి అన్నయ్య కాలుకి తగిలింది. అఫ్కోర్స్ నా కాలుకి దెబ్బ తగలలేదు కాబట్టి నేను బ్యాండేజ్ వేసుకోలేదు, బాగానే నడుస్తున్నాను, అదేం ఇబ్బంది లేదు నాకు. కానీ ఇక్కడ తగిలిన దాన్ని మాత్రం నేను తీయను, చీమ్ పట్టినా సరే నేను తీయను నేను. ఎందుకంటే దేవుడు స్క్రిప్ట్ చాలా పెద్దది రాశాడు, ఇంకా ఏదో రాశాడు. అంటే నేను కూడా చెప్పేయొచ్చు, ప్రత్యర్థులు కొట్టారు అంటే నేను చేసేటువంటి అనాలిసిస్ క్వాలిటీగా ఉంటుంది, మంచి చెప్తూ ఉంటాను, ఎక్కడ బూతులు ఉండవు, స్పష్టమైనటువంటి ఉచ్చారణ ఉంటుంది, ఇవన్నీ కూడా ఏదో చెప్పుకోవాలి, పెద్దమున్నవాడిని కాబట్టి చెప్పుకోవాలి. చెప్పుకుంటే ఇప్పుడున్నటువంటి యంగ్స్టర్స్కి ఇది నచ్చదనమాట. కొంతమంది బూతులతో మాత్రం అనాలిసిస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి ప్రత్యర్థులు నన్ను దాడి చేసి ఇదిగో నన్ను ఇలా చేశారని చెప్పొచ్చు నేను. నాకేముంది, ఏమో రాజకీయంగా ఏమైనా సీట్ వస్తుందా ఇంకోటి వస్తుందా, రాదు కదా, నా ఆరోగ్యం నాది. మరి జగనన్న పాపం ఆయన్ని ఏమనాలి, అంత జాగ్రత్త తీసుకొని ఆయన ప్లాస్టర్, నాకు తెలిసి రేపు 13వ తేదీ వరకు కూడా ఆ ప్లాస్టర్ తోటి ఉంటారు అంటున్నారు. కానీ నేను ఉన్నానంటే ఆయన కంటే ముందు నేను పోతానేమో అన్న భయం కాబట్టి ఒక 2 రోజుల పాటు దాన్ని అలా తగ్గించుకొని జాగ్రత్తగా మేనేజ్ చేసి ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. సో మీరు భరించాలన్నమాట. ఈ రోజు నుంచి చేసేటువంటి వీడియోలు నేను జగనన్న బాటలోనే నడుస్తాను ఖచ్చితంగా, అందులో డౌట్ లేదు. ఎందుకంటే పంగలకర్రతో కొట్టిన ఆ దోమ మరి ఎంత ఫోర్స్లో వచ్చిందో తెలియదు, దాన్ని అలా చూసి చూడగానే దెబ్బ అలా కొట్టగానే పాట్మన్ కొడితే నాకు కూడా ఒక చిన్న బొక్కడిపోయింది. అఫ్కోర్స్ టెస్లా కార్లు లాంటివి నాకేం లేవనుకోండి, అలాగే ఫ్యాన్ గుర్తులు కూడా వేసుకోవడం నాకేం రాజకీయ పార్టీ అఫిలియేషన్స్ లేవు కాబట్టి గుర్తులు ఏం పడలేదు, ఒక చిన్న బొక్కడింది అంతే, అంతకుమించి ఏం లేదు. సో మళ్ళీ చెప్తున్నా, చిన్న పావునైనా సరే పెద్ద కర్రతో కొట్టాలి అనేటువంటి ఒక పెద్దల నానుడి ఉంది కాబట్టి ఆ చిన్నపాటి ఎంత మహా అయితే ఒక సూది మొనంత, ఒక చిన్న సూది మొనంత తగిలిన దెబ్బకి మరి పూర్తిగా తగ్గాలి, మళ్ళీ నాకు ఎటువంటి మెంటల్ ఇంబ్యాలెన్స్ కలగకూడదు, చూడకుండా నేను చదవగలగాలి, చూసి స్క్రిప్టులు చదవడం కాకుండా, అలాగే గొంతు తడబడకూడదు, ఎక్కడా కూడా మాట గంభీరత అలాగే ఉండాలి, ఇవన్నీ నేను తీసుకుని పని చేసుకోవాలి. మళ్ళీ మా వాళ్ళు జీతం ఇవ్వాలి నెల వచ్చేసరికి కాబట్టి, క్వాలిటీ వర్క్ ఇవ్వాలి కాబట్టి, అలాగే నేను కూడా మరి జగనన్న బాటలోనే నడిచి తీసుకోవాల్సి వస్తుంది. సో ప్లాస్టర్ అనేది సునీతమ్మ చెప్పినట్టు చీమ్ పట్టనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, నేను భయపడినా, నాకు అవసరం లేదు, దేవుడి స్క్రిప్ట్ వేరే ఉంది నాకు. ఏమైనా కోడికత్తి అనుకున్నారా ఇంకోటి అనుకున్నారా అమ్మా అని బిగ్గరగా అరవడానికి? అఫ్కోర్స్ రాత్రి అరిచాను, కాకపోతే మా అమ్మ నిద్రలో ఉన్నారు, డీప్ స్లీప్లో ఉన్నారు కాబట్టి చీ అదవరపులు అరవక పడుకో అని చెప్పి తిట్టి వదిలేశారు. లేదంటే రాత్రి గగ్గోలు పెట్టేసేవాడిని నేను.
సో మరి అంత జగనన్నలా కాకపోయినా అట్లీస్ట్ ఆయన అడుగుజాడల్లో కాస్తైనా నడిచి ఏదో ఉన్నటువంటి దానికి, రాష్ట్రంలో ట్రెండింగ్ అవుతున్నటువంటి దానికి నా వంతు ఉడతా సాయంగా ఓ ప్లాస్టర్ వేసుకున్నా, నా ప్లాస్టర్ నాది, మా ప్లాస్టర్లు మా ఓట్లు మా ఓటర్లు, లేదంటే మా అధికారులు మాకున్నట్టుగా మా ప్లాస్టర్లు మావి. చూసారా, మ్యాచింగ్ మ్యాచింగ్ అన్నట్టుగా డాక్టర్ని అడిగి మరీ ఇచ్చాను నేను, ఇగో మ్యాచింగ్ ఉండాలి, లేదంటే కష్టం, ఎందుకంటే తెల్ల చొక్కా వేసుకుంటాను కాబట్టి తెల్ల ప్లాస్టర్ ఉండాలి, చాలా క్లియర్గా విజిబుల్ అవ్వాలి అన్నట్టుగా ఇగో ఈ రంగు వేసుకున్నాను కాబట్టి దీనికి తగ్గట్టుగానే ప్లాస్టర్ తెప్పించుకున్నా. అందుకే అన్నది జగనన్న బాటలోనే నడుస్తున్నాను అని. మరి ఇప్పుడు ప్రజల్ని వెళ్ళి ఎగో నాకు ఇలా తగిలేసింది Chandrababu నాయుడు లేదంటే పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి కొట్టేశారు, ఇంతమంది కలిసి వచ్చేస్తున్నారు నా మీదకైనా సరే 175 గెలుస్తాను అన్నటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఆ కాన్ఫిడెన్స్లో మరి కనీసం నాకు కూడా కనీసం లేకపోతే ఎలాగా? అందుకే ఈ రోజు నుంచి జగనన్న బాటలోనే నడుద్దాం, జగనన్న చేసిందే చేద్దాం. ఎవరు ఎన్ని తిట్టినా సరే, ఎంత చెత్త మీద పోసినా సరే, ఎన్ని బూతులు తిట్టినా సరే, ఛీ అన్నా సరే పొయ్యిలో కుక్కతంతులాగా దులిపేసుకుని వెళ్ళిపోదాం. ఏమంటారు మరి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishnamurthy.